ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. పండుగకు నెల రోజుల ముందు నుంచే అనేక దేశాల ప్రజలు క్రిస్మస్ సీజన్ను ఎంజాయ్ చేస్తున్నారు. వారి సంప్రదాయాలకు అనుగుణంగా క్రిస్మస్ వేడుకలను మొదలుపెట్టాయి. అమెరికా నుంచి హాంకాంగ్ దాకా క్రిస్మస్ వేడుకలకు సందర్శకులు క్యూ కడుతున్నారు.
క్రిస్మస్ వేడుకలు దగ్గర పడుతుండటంతో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో సందడి నెలకొంది. అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్లోని బ్లూ రూంలో కొలువుదీరనున్న క్రిస్మస్ ట్రీ అక్కడకు డెలివరీ అయింది. ఫ్రేజర్ ఫిర్ ట్రీని U S first lady Jill Biden అందుకున్నారు. ఫ్రేజర్ ఫిర్ను అందించిన నార్త్ కరోలినాకు చెందిన కార్ట్నర్ కుటుంబానికి జిల్ బైడెన్ కృతజ్ఞతలు తెలిపారు. వాటికన్ సిటీలో ఐదు పాయింట్ ఐదు టన్నుల ఎర్రని ఫిర్ను క్రేన్ సాయంతో సెయింట్ పీటర్స్ స్క్వేర్లో నిలబెట్టారు. ఉత్తర ఇటలీలోని ఆల్టో అడిగే పర్వతాల నుంచి డెబ్బై ఏళ్ల వయసున్న ఈ చెట్టును తీసుకొచ్చారు. ఫ్రాన్స్ రాజధాని పారిస్ క్రిస్మస్ వేడుకలకు ముస్తాబవుతోంది. చాంప్స్ ఎలీసీస్లో క్రిస్మస్ విద్యుత్ దీపాలను ఆన్ చేసి బాణాసంచా కాల్చారు. పోర్చుగల్లోని లిస్బన్ నగరంలో సంప్రదాయ ట్రీ లైటింగ్ వేడుకను ఘనంగా నిర్వహించారు. రాజధానిలో లైట్ షో, కాన్సర్ట్లకు వేలాది మంది స్థానికులు, పర్యాటకులు హాజరై ఎంజాయ్ చేశారు. డెన్మార్క్లోని ఐకానిక్ టివోలీ గార్డెన్స్లో అధికారికంగా క్రిస్మస్ సీజన్ లైట్లు ఆన్ చేసి వేడుకలను ప్రారంభించారు. నూట ఎనభై ఒక్క ఏళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. రాజధాని కోపెన్హగన్ విద్యుద్దీపాల కాంతితో మిరుమిట్లు గొలుపుతోంది. పర్యాటకులతో రోడ్లు, మార్కెట్లు ప్రత్యేక శోభ సంతరించుకున్నాయి. బెర్లిన్లోని బొటానిక్ గార్డెన్లోని క్రిస్మస్ ఏర్పాట్లు సందర్శకులను కట్టిపడేస్తున్నాయి. చెట్లు, బిల్డింగ్లకు విద్యుద్దీప కాంతుల్లో గార్డెన్ ప్రత్యేక లోకాన్ని తలపిస్తోంది. యూకే లిగోలాండ్లో క్రిస్మస్ కోసం లిగో ఇటుకలతో ఒక చెట్టు నిర్మించారు. ఇందుకు మూడు లక్షల అరవై నాలుగు వేల ఇటుకలను ఉపయోగించారు నిర్వాహకులు. ఇందుకు మూడు వేల గంటలు శ్రమించారు. ట్రీ, స్టార్లను చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. హంగేరీ, ఆస్ట్రేలియాలో క్రిస్మస్ శోభ ఉట్టిపడుతోంది. మార్కెట్లు కిక్కిరిసిపోయాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సెలవులను పర్యాటకులు, స్థానికులు ఆస్వాదిస్తున్నారు. ప్రత్యేక క్రిస్మస్ ఆహార పదార్థాలను రుచి చూస్తున్నారు.